జయమ్ము నిశ్చయమ్మురా టాక్ షోలో నాగార్జున తన సినీ జీవితం గురించి ఆసక్తికరమైన విషయాలను వెల్లడించారు. తన ప్రారంభ దశలో ఎదుర్కొన్న ఇబ్బందులు, ఆఖరి పోరాటం సినిమా అనుభవం, శ్రీదేవితో తన అనుభవం గురించి వివరించారు. నాగార్జున ఇటీవల కూలీ సినిమాతో ఆడియన్స్ ముందుకు వచ్చారు. రజనీకాంత్ హీరోగా నటించిన ఈ చిత్రంలో నాగ్ విలన్గా నటించారు. ఆయన కెరీర్లో మొదటిసారి విలన్గా చేసిన మూవీ ఇది. కోలీవుడ్లోకి ఎంట్రీ ఇస్తూ నటించిన ఈ చిత్రానికి లోకేష్ కనగరాజ్ దర్శకత్వం వహించారు. ఈ సినిమా గత గురువారం విడుదలైంది. మిశ్రమ స్పందన రాబట్టుకుంది. అయితే కలెక్షన్ల పరంగా ఈ వీకెండ్లో ఫర్వాలేదనిపించుకుంది. తాజాగా నాగార్జున ఓపెన్ అయ్యారు. జగపతిబాబు హోస్ట్గా మారి చేస్తోన్న జయమ్ము నిశ్చయమ్మురా అనే టాక్ షోలో నాగ్ పాల్గొన్నారు. చాలా విషయాలను ఓపెన్గా పంచుకున్నారు. ఇందులో తన కెరీర్ బిగినింగ్ డేస్ స్ట్రగుల్స్ పంచుకున్నారు. తన తొలి సినిమా విక్రమ్ నాన్న ఏఎన్నార్ చెప్పడం వల్ల చేశానని తెలిపారు. ఆ మూవీ ఏంటో తనకు అర్థం కాలేదని, వాళ్లు చెప్పినట్టు చేశానని, ఏం జరుగుతుందో కూడా అర్థం చేసుకోలేని స్థితిలో ఉన్నట్టు తెలిపారు. అక్కినేని కొడుకు నటించిన మూవీ అని, బాగానే చూశారు, రిజల్ట్ ఫర్వాలేదనిపించుకుందని చెప్పారు. ఇలా సుమారు ఏడు సినిమాల వరకు ఏం చేస్తున్నానో తెలియకుండానే చేసినట్టు తెలిపారు నాగార్జున. ఏదో చేయమంటే చేస్తున్నాను కానీ ఒక్కటి కూడా నచ్చడం లేదు. మధ్యలో నాన్నగారితో కలెక్టర్ గారి అబ్బాయి చేశాను, దాసరిగారితో మజ్ను చేశాను. మజ్ను మూవీ మంచి బ్రేక్ ఇచ్చింది. ఇతనిలో నటుడు ఉన్నాడని అనుకునేలా చేసింది. ఆ తర్వాత బిగ్ బ్రేక్ అంటే ఆఖరి పోరాటం. కానీ ఆ మూవీ క్రెడిట్ అంతా రాఘవేంద్రరావు, శ్రీదేవిలకే దక్కిందని తెలిపారు నాగార్జున. ఆ మూవీలో ఏదో బొమ్మలా ఉండిపోయానంతే. అక్కడి వరకు నేను చేసేవే నాకు నచ్చడం లేదని చెప్పారు. నాగార్జున ఇంకా తన జర్నీని పంచుకుంటూ, ఆఖరి పోరాటం తర్వాత నుంచి నాకు నచ్చింది చేయాలని నిర్ణయించుకుని మణిరత్నం వెనకాల పడ్డాను. మణిరత్నం తీసిన మౌనరాగం మూవీ చూశాను. అందులో ఆయన సెన్సిబిలిటీని నాకు దగ్గరగా ఉంటాయనిపించింది. ఎలాగైనా సినిమా చేయాలనుకుని, ఆయన మద్రాస్లో పోయస్ గార్డెన్లో ఉండేవారు. రోజు ఉదయాన్నే ఆయన ఇంటి ముందు నిలబడే వాడిని, కొద్దిసేపు తనతోపాటు నడవనిచ్చేవారు. ఆ తర్వాత ఆయన టెన్నీస్కి వెళ్ళిపోయేవారు. అలా కొన్ని రోజులపాటు ఆయన వెంటపడటం వల్ల గీతాంజలి చేశారు. అది తనకు బిగ్ బ్రేక్ ఇచ్చింది. సంతృప్తినిచ్చింది. గీతాంజలి మూవీ చేస్తున్న సమయంలోనే ఆర్జీవీ వచ్చాడు. మరో మంచి డైరెక్టర్ తగిలాడనిపించింది. శివ చేశాం. అది ఒక చరిత్ర సృష్టించింది. గీతాంజలి, శివ సినిమాలు పెద్ద హిట్ అయిన తర్వాత మళ్లీ స్ట్రగుల్ కావాల్సి వచ్చింది.
ఏకంగా ఆరు సినిమాలు ఆడలేదు. అందులో కాస్త ఆడిన మూవీ నిర్ణయం. ఇందులో నేను ఓపెన్ అయ్యాను. ఎందుకంటే ఇందులో కామెడీ చేయాలి. పేరొస్తుందని చేశాను. ఆ తర్వాత మరికాస్త ఓపెన్ అయింది ప్రెసిడెంటు గారి పెళ్ళాం. కోదండరామిరెడ్డి దర్శకత్వంలో వచ్చిన ఈ చిత్రం పూర్తి మాస్, కమర్షియల్గా ఉంటుంది. బాగా ఆడింది. ఇందులో మొదటిసారి విగ్గు పెట్టుకున్నా. అనంతరం ఈవీవీ సత్యనారాయణతో హలో బ్రదర్ చేశాను. మొదటిసారి డబుల్ యాక్షన్ చేశాను. ఈ సినిమా నుంచే కంప్లీట్గా ఓపెన్ అయిపోయాను అని తెలిపారు నాగార్జున. మొత్తంగా తనలో నటుడు ఉన్నాడని నిరూపించిన మూవీ హలో బ్రదర్ అని చెప్పడంలో అతిశయోక్తి లేదు. ప్రస్తుతం నాగార్జున కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. తన సినీ ప్రయాణంలోని ఎదుర్కొన్న సవాళ్లు, విజయాల గురించి నాగార్జున ఓపెన్గా మాట్లాడటం ఆసక్తికరంగా ఉంది. గీతాంజలి సినిమా తన కెరీర్కు మలుపు తిప్పిందని ఆయన అభిప్రాయపడ్డారు.